అందరికీ నమస్కారం. శ్రీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్ష తెలియజేసుకుంటూ Meena Rasi వారికి ఈ సంవత్సరం యోగాలు ఎలా ఉన్నాయి, ధనయోగం ఎలా ఉంటుంది, వృత్తి ఉద్యోగాలు ఎలా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గోచార ఫలితాలను మీరు దయచేసి జన్మజాతకాలతో సరిపోల్చుకోండి. జన్మజాతకంలో మీకు 90% వరకు ఫలితాలు కరెక్ట్గా ఉంటాయి. ఏ జ్యోతిష్కుడైనా 100కి 100 పాళ్ళు కరెక్ట్గా చెప్తాను అన్నటువంటి ప్రకటనలు ఇచ్చినా, అలా చెప్పినా అది అబద్ధంగా తెలుసుకోండి. ఎప్పుడైతే జ్యోతిష్కుడు ధనము తీసుకొని జాతకం చెప్తున్నారో తప్పకుండా 10% అందులో నిజం ఉండదు, అంటే తగ్గిపోతుంది. జ్యోతిష్యాన్ని నమ్ముకున్నట్టేగా. అలా నేను కూడా ఉచితంగా చెప్పట్లేదండి. అందుకనే సన్యాసులు ఏమాత్రం కూడా ఏది ఆశించకున్నటువంటి వ్యక్తులు మాత్రమే జ్యోతిష్యం చెప్తే అది 100కి 100 పాలు కరెక్ట్గా ఉంటుంది. కాబట్టి మేము కూడా 10 మందికి సేవ చేయాలన్నా, ఒకటేదైనా వస్తువు కొనాలన్నా, పుస్తకం కొనాలన్నా, 10 రూపాయలు సంపాదించుకోవాలన్నా ఈ జాతకం చెప్పడానికి ఎంతో కొంత మేము ఫీజు తీసుకునే జాతకాలు చెప్పాలి, తప్పదు, అందులో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి నేను నిర్మోహమాటంగా చెప్తాను. అలా అని చెప్పేసి వేల రూపాయలు తీసుకొని అర్ధరాత్రి వరకు నేను జాతకాలు చూస్తాను, భోజనాలు ఎక్కడ ఏర్పాటు చేసి, అలాగే నేను 25,000 తీసుకుంటాను అని చెప్పే వ్యక్తిత్వం కాదు. నేను 5,000 తీసుకుంటాను, నా అపాయింట్మెంట్ నేను ఇచ్చినప్పుడే రావాలి, నేను 11కి లేస్తాను, అలాంటివి కాదండి. ఎప్పుడైతే జ్యోతిష్యం చెప్పుకోవడానికి వచ్చిన వ్యక్తి ఒక సమయాన్ని తీసుకొని ఆ సమయానుకూలంగా జాతకాలు చెప్పినప్పుడు, ఆ వ్యక్తికి సరిపోయినటువంటి ఫలితాలు చెప్పినప్పుడు, ఆ యొక్క సమస్యని పరిష్కారం చెప్పినప్పుడు అనుకూలవంతమైన జ్యోతిష్యము అనిపించుకుంటుంది, జ్యోతిష్కుడు అనిపించుకుంటాడు. అంతే తప్ప ఇష్టం వచ్చినట్టుగా నేనే రాజు నేనే మంత్రి అన్నట్టుగా ప్రవర్తిస్తే మంచిది కాదు. సో ఏంటి ఇక్కడ చెప్పొచ్చేది ఏంటంటే, జ్యోతిష్కులు అనేవాళ్ళు 90% వరకు మాత్రమే ఫలితాలు కరెక్ట్గా ఉంటాయి. అందులో గోచార ఫలితాలు 40 నుంచి 50% వరకు మాత్రమే. జన్మజాతకంలో 90% అనుకూలంగా ఉంటాయి. కాబట్టి జన్మజాతకం చూసుకోండి. ఈ గోచార ఫలితాలను 40-50% స్వీకరించండి. ఒక్కొక్కసారి 100% మీకు మంచిదైతే అది అమ్మవారి అనుగ్రహంగా స్వీకరించండి. ప్రస్తుతాంశంలో Meena Rasi వారికి ఈ సంవత్సరం నుండి ఆదాయ వ్యయం ఏమిటి, రాజపూజ్య అవమానం ఏమిటి? ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యము 2, అవమానం 4. మరి వీరికి ద్వితీయార్థం సంవత్సరంలో మొదటి అర్ధభాగంలో కన్నా, అంటే జూలై లోపల కన్నా తదుపరి మాత్రమే విశేషమైన ఫలితాలు కనబడుతున్నాయి. మరి ఈ ప్రథమార్థంలో సమస్యలు ఏమిటి? విద్యార్థిని విద్యార్థులు ఏకాగ్రత లేకపోవడం, సమస్యను సరిగ్గా అర్థం చేసుకోలేకపోవడం, అలాగే పరిహాసంగా లెక్చరర్స్ని మాట్లాడడం, లెక్చరర్స్ మీద జోక్స్ ఎక్కువ వేయడం ఈ మధ్య విపరీతంగా అయిపోయింది. గత తెలిసి ఒక 20 సంవత్సరాల నుంచి టీచర్లని లెక్చరర్లని ఏడిపించేటువంటి సీన్లు ఎక్కువ కనబడుతున్నాయి. బట్ పురోహితుల్ని హింసించడం, పురోహితుల్ని జోకర్లుగా చూపించడం, ఇవన్నీ కూడా కొంతమంది ఎక్కువ చేస్తున్నారు. దాన్ని మనం ఖండించే ప్రయత్నం చేయాలి, లేదా మనకి ఇబ్బంది కలుగుతుంది. విద్యా వ్యవస్థ అవమానాల పాలవుతుంది. దాని నుంచి కొంత బయటపడే ప్రయత్నం చేయండి. గురువు సాక్షాత్తుగా పరమ శివుడి స్వరూపం కాబట్టి అతన్ని ఎంత గౌరవిస్తే, అతని ద్వారా జ్ఞానాన్ని మనం స్వీకరిస్తే అద్భుతమైనటువంటి ప్రయోజనాలు ఉంటాయి. దేశానికి ప్రయోజనకులయ్యేటువంటి విద్యార్థులు తయారవుతారు. ఈ విషయాన్ని గుర్తండి. ఇక్కడ ఈ సంవత్సరంలో అధ్యాపకులని, ఉపాధ్యాయులని హింసించేటువంటి స్థాయికి దిగజారిపోయేటువంటి వ్యవస్థలు ఉన్నారు. ఆ విద్యార్థికి దూరపు చూపు లేకపోవడం వల్ల విద్యా నష్టాన్ని పొందుకుంటున్నారు. కాబట్టి ఈ విషయం జాగ్రత్తగా ఉండండి. ఇతరుల మీద ఆధారపడకండి, మాస్ కాపింగ్ పాల్పడకండి. ప్రథమార్థంలో విద్యా గురించి ఎక్కువ సమయాన్ని కేటాయించండి. పూర్తి దృష్టి నిలపండి. అనవసర గాడ్జెట్స్ని పక్కకు పెట్టండి, అంటే మొబైల్ ఫోన్స్, ల్యాప్టాప్లు పక్కకు పడేయండి. తద్వారా మీకు మంచి ర్యాంకులు వచ్చే అవకాశం ఉంటుంది. ద్వితీయార్థంలో మరి విద్యార్థులకి ఫస్ట్ ర్యాంకులు వచ్చే అవకాశం ఉంది. అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో, జనవరి, ఫిబ్రవరి, మార్చిలో అద్భుతమైనటువంటి విద్యా అవకాశాలు, పరిపూర్ణ విద్య, ప్రతి పరీక్షల విజయం, బ్యాక్లాగ్ పూర్తి చేసుకోవడం, అటువంటి విద్యా సంపద, విదేశాల విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. ప్రథమార్థంలో రైతులకి మేలు కలిగే అవకాశం. ప్రథమార్థంలో కొంతమంది వ్యాపారాలకి శుభం కలిగే అవకాశం. ముఖ్యంగా ఈ సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం, అలాగే మినపగుళ్ళు, చింతపండు, బెల్లం వ్యాపారం చేసే వారికి లాభం. రైతులకి రెండవ పంటలో లాభం ఎక్కువగా ఉంది. రెండు పంటలు పండుతాయి, కానీ రెండవ పంటలోని లాభాలు ఎక్కువగా ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. మొదటి పంట సామాన్యంగా వస్తుంది. అలాగే ఈ share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లలో కాస్త ఆచితూచి వ్యవహరించండి. పెద్దల యొక్క సూచనలు, సలహాలు ఎక్కువ తీసుకోండి. రెండు అంటే సంవత్సరం మొత్తం కూడా. ఎందుకంటే తొందరపాటుతనంతో ఆర్థిక నష్టాలు పొందుకునే అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. అలాగే లాటరీలు జూదం మీకు ప్రమాదము. ద్వితీయార్థంలో కొంత పర్వాలేదు, లాటరీలు జూదాలు కలిసి వస్తాయి. కానీ ప్రథమార్థంలో మాత్రం తీవ్ర ఇబ్బంది పడే అవకాశం. అలాగే కుటుంబపరమైన చికాకులు కూడా ఎక్కువగా ఉంటున్నాయి. ఇప్పుడే పెళ్ళైన వాళ్ళు, అంటే దాదాపుగా గత 2 మాసాల క్రితం పెళ్ళైన వాళ్ళు, ఇక రేపు ఆగస్టు జూన్లోనే ఇక లాభం లేదు, మా వల్ల కాదు, మేము విడిపోవాలి. అసలు ఏమైంది మీకు? అత్తగారు పొద్దున్న లేవడం కష్టమే, కోడలు ఈ పని చేయకపోతే అత్తకు కష్టమే, మొగుడు పిల్లల మధ్యలో అనవసర వివాదాలు, పెళ్లి కాకముందు అర్ధరాత్రి నేను ఫోన్ చూస్తే నీకు ఇబ్బంది అయిందా, పెళ్ళైన తర్వాత ఫోన్ చూడకూడదా అనేటువంటి విషయాల్లో ఇబ్బందులు. పెళ్ళైన తర్వాత ఒక వ్యక్తితో మాట్లాడితే కష్టం, మరి ఆ వ్యక్తితో అనవసరంగా ప్రయాసంగా మాట్లాడడం ఎందుకు? పెళ్ళైన తర్వాత నీకు ఒక భర్త ఉన్నాడు, నీకు ఒక భార్య ఉంది, మరి వారి ముందు అసభ్యంగా ఇంకా మేము బ్యాచిలర్స్ అనేటువంటి మాటలతో మాట్లాడితే కష్టమే కదా. అటువంటివి కూడా ఈరోజు మీకు పెళ్ళైన 6 మాసాలకే ఇక మాకు పత్రాలు కావాలి. ఏం పత్రాలు అది నన్ను నోటితో చెప్పాల్సిన అవసరం లేదు, నాకు ఈ సంబంధం వద్దు, అనుకునేటువంటి వ్యవహారాలు ఎక్కువగా ఉంటున్నాయి. కాబట్టి కొద్దిగా ఓపిక కావాలి. అదే ద్వితీయార్థంలో అదే పెళ్ళాం బెల్లం అయిపోతుంది, అదే మరి మొగుడు బ్రహ్మాండంగా ఐస్ క్రీమ్ అయిపోతాడు. అంటే అంత ప్రేమ ఇచ్చక పెరుగుతుంది. కాబట్టి ఈ 6 మాసాలు బాగలేనప్పుడు, జాతకం బాగలేనప్పుడు మౌనంగా ఉండడం, అవతలి వ్యక్తిని సహించడం, ఆలోచన పెంచుకోవడం లాంటిది చేస్తే మీకు లాభంగా ఉంటుంది, లేదా నష్టాన్ని పొందుకుంటారు. అలానే శుభకార్యం జరిగే అవకాశం ఉంది. ఏప్రిల్ మాసంలో, మే మాసంలో మంచి విపరీతమైనటువంటి ఆర్థిక ఆరోగ్య లాభాలు ఉన్నాయి. మరి జూన్ జూలై మాసంలో విపరీతమైన కష్టాలు ఉన్నాయి. ఆగస్టు మాసంలో మంచి విపరీతమైన లాభాలు ఉన్నాయి. అలాగే వ్యాపార పరంగా చూసినట్టయితే ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలు కానీ, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులు తవ్వే వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలు లాభాలు బలంగా ఉన్నాయి. కానీ ప్రథమార్థం కన్నా ద్వితీయార్థంలో అంటే ఆల్మోస్ట్ మీకు జూలై తర్వాత ఆగస్టు నుంచే మీకు మంచి శుభయోగాలు కనబడుతున్నాయి. వివాహ యోగ్యత కానీ, సంతాన యోగ్యత కానీ, కుటుంబ సౌఖ్యం కానీ, ఆస్తి పంపకాల విషయంలో కానీ మంచి లాభాలు పొందుకుంటారు. కొత్త ఉద్యోగ ప్రాప్తి, ప్రైవేట్ ఉద్యోగంలో ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, సంస్థ నుంచి సంస్థకు మారే ప్రయత్నం లాభాలు, ఆన్సైట్ ఆపర్చునిటీ పొందుకునే అవకాశం, అలాగే ప్రభుత్వ ఉద్యోగంలో తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, ఇది ఆగస్టు తర్వాతనే బాగుంది. ఆగస్టు లోపల లంచం ఇచ్చి ఉద్యోగాన్ని కొనుక్కున్నా మీకు నష్టమే, ఎందుకంటే మళ్ళీ మీరు లంచం తీసుకోవాల్సి వస్తుంది, మీరు పట్టుబడే అవకాశం. అలాగే ఉద్యోగంలో ఒత్తిడి ఉంటుంది ప్రథమార్థంలో. అలాగే ద్వితీయార్థంలో మీకు ఉద్యోగ లాభం, ప్రశాంతత, ప్రమోషన్, ఇంక్రిమెంట్, విదేశాల్లో విద్యా లాభం, విదేశాల్లో ఉద్యోగ లాభం, ప్రభుత్వ ఉద్యోగస్తులు కూడా విదేశాల్లో రాయబారి కార్యాలయంలో ఉద్యోగం చేసేటువంటి అనుకూలత పొందుకోవచ్చు. కేంద్ర ప్రభుత్వంలో ఉద్యోగ ప్రాప్తి పొందుకునే అవకాశం, బలమైనటువంటి వ్యక్తులతో మంచి ఆలోచనలు, రాజకీయ రంగంలో ఎదుగుదల అవకాశం. మరి మొదటి 3 మాసాల్లో రాజకీయ రంగంలో ఇబ్బందులు ఎక్కువ కనబడుతున్నాయి. అందుకే మీరు రాజశ్యామల యోగం చేసుకోండి, దానివల్ల మంచి ప్రయోజనాలు ఉంటాయి తప్పకుండా. చండీ హోమం చేయండి, 9 రోజుల కార్యక్రమం చేయండి, 5 రోజుల కార్యక్రమం చేయండి, 3 రోజులు చండీయాగం, 2 రోజులు సుదర్శన హోమం చేయండి. తద్వారా మీకు అనుకూలవంతమైన పరిణామాలు ఎక్కువగా ఉంటాయి. మీరు రాజకీయం గెలవాలంటే ఖచ్చితంగా ఇది మీరు చేయాల్సిందే. మళ్ళీ వెంటనే ఒకడు అంటాడు, కింద కామెంట్ చేస్తాడు, బాపునోడు బాగుపడడానికి ఇది పెట్టాడు, ఏ నువ్వు ఇస్తున్నావా, నువ్వేమన్నా చేజేతులు ఇస్తున్నావా, నీ కులవృత్తి నువ్వు చేసుకుంటున్నావు, నా కులవృత్తి నేను చేస్తున్నాను, నేను నీ గురించి బాగుండడానికి భగవంతుని చేసేటువంటి సేవ నేను చేస్తున్నాను, నాకేం ఫ్రీగా ఇవ్వట్లేవే, నేను చేసే వృత్తి నాది, నా వృత్తిని తప్పుగా మాట్లాడేటువంటి వ్యక్తి నువ్వెవరు? గ్రామ సింహానివా, అయితే నా ఇంటి సింహానివా నువ్వు? ఎవరు నువ్వు? కాబట్టి ఒక కులం వారిని తక్కువ చేసి మాట్లాడేటువంటి అధికారం కానీ అర్హత కానీ ఇంకొకటికి లేదు. అందులో నన్ను అనేటువంటి అధికారం ఎవరికి లేదు, నా కుల వృత్తిని తక్కువ చేసి మాట్లాడడానికి అధికారం ఎవరికి లేదు, అర్హత కూడా లేదు.
నువ్వేమైనా తీసి నా జేబులోంచి నాకు డబ్బులు ఇచ్చి నన్ను పోషిస్తే నా గురించి మాట్లాడు. నేను నీకు సేవ చేస్తున్నాను. ఏం సేవ చేస్తున్నాను? నువ్వు బాగుండడానికి, నువ్వు ఆరోగ్యంగా ఉండటానికి, భగవంతుని కృప వల్ల నువ్వు 100 కోట్లు సంపాదించని కోరుకుంటాను. నీ 100 కోట్లు నేను కోటి రూపాయలు అడగట్లా, నాకు వచ్చే దక్షిణ మాత్రమే అడిగి తీసుకుంటున్నాను. కాబట్టి ధైర్యంగా ఈ బ్రాహ్మణోత్తములందరూ కూడా గట్టిగా మాట్లాడితే ఇంకొకరు మన గురించి అవాకులు చివాకులు పేరే అవకాశం ఉండదు. కాబట్టి ఇక్కడ మీరు దయచేసి ఇటువంటి యజ్ఞయాగాదులు నిర్వహించండి, లాభాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. కళాకారులకి లాభం ఉంటుంది. అలాగే విద్యార్థి విద్యాలాభం ఉంటుంది. ఉద్యోగస్తులకి లాభం ఉంటుంది. అలాగే boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల వ్యాపారం, ముద్రణాలయంలో, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో కూడా లాభాలు ఉన్నాయి. అయితే వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి సంవత్సరం మొత్తం కూడా బాగా ఉంది. అదే వేద పండిత పురోహితులు బ్రాహ్మణత్వంలో కూడా సంవత్సరం మొత్తం కూడా అనుకూలవంతమైన ఫలితాలు ఉన్నాయి. జ్యోతిష్య పండితులకి తప్పకుండా అవార్డు రివార్డులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలో లాభాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల వ్యాపారం, ముద్రణాలయంలో కూడా లాభాలు పొందుకునే అవకాశాలు బలంగా ఉన్నాయి. సోదరుల మధ్య సఖ్యత, కోర్టు వివాదాలు సమస్యపై అవకాశం ఉంటుంది. కానీ మొదటి అర్ధ సంవత్సరంలో ప్రమాదాలు ఎక్కువగా ఉన్నాయి. మద్యపాన సేవనం, విద్యా నష్టం, వ్యాపార నష్టం ఇవన్నీ కూడా కనపడుతున్నాయి. ద్వితీయార్థంలో మీకు లాభము, సుఖము, సంతోషం, ఆనందం, ఐశ్వర్యాన్ని పొందుకోగలిగేటువంటి అదృష్టయోగాలు కనపడుతున్నాయి. కాబట్టి ఈ సంవత్సరం మొత్తం కూడా ఈ రాశి వారికి శుభయోగాలు, సంతాన యోగాలు, వైవాహిక జీవనానందాన్ని పొందాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.